నీలవాతి ఏమనుకున్నది, పాచర్రా అయ్యా నేను ఎక్కడ పోవాలి, తప్పది తప్పది.
ఆ
ఆగో తీసుకొచ్చిన దానికి ఇరవై వరాలు ఇస్తా, వచ్చిన దానికి అరవై వరాలు ఇస్తానన్నాడు.
ఆ
ఆగో పిలగా బోడా ముసలోడా ఆ రూముల వండు అన్నది.
ఆ
నా కోడలు వాను రాదో లేదా, నా కోడలు దగ్గరికి పోయి బతిలాడి ఇగో వీని దగ్గర తోల్తా, ఆగో అక్కడ అటువంటి ఈ పాలు ఆ పాలు ఆ పాలు ఈ పాలు నాకే అవుతుంది అని గిద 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 ఉరికొచ్చి కోడలా అనురాధదేవి, ఆగో ఎంతైనా కానీ ఎక్కడి నుంచి తొంభై ఏళ్ళ ముసలోడు పక్కీరు సాబ్ వచ్చిండు, ముక్కు పడితే పానం పోయేటట్టున్నది, చెమడాన్ని మంచిళ్ళు కొంచపోయి ఆగో ముసలోనికి ఇచ్చిరమ్మన్నది ఆ నీలవాతి.
ఆ ఆ ఆ ఆ ఆ
నమ్మింది నమ్మింది అనురాధదేవి నిజమే కావచ్చు అనుకోని ఆగో నీళ్లు చేత పట్టుకొని ఆగో అటువంటి పక్కీరోని బేటికి వచ్చింది. అయ్యా ఓ రామ రామ, నీళ్లు చేత పట్టుకున్నదమ్మా దైవామా ఓ రామా,
నిరుపేద పట్టుకున్నదమ్మా దైవామా ఓ రామా,
గురువు బేటికి రాని వచ్చినది దైవామా ఓ రామా.
గురువేటికి రాని వచ్చినారా దైవామా ఓ రామా.
గురువు బేటికి వచ్చింది ఎప్పుడు అయ్యా ఫకీరు సాబు, నా తండ్రి తండ్రి లెక్క ఉన్నావు, నా తోడ పుట్టిన అన్న లెక్క ఉన్నావు, మా అత్తమ్మ నీళ్లు పంపింది ఇక తాగవయ్యా అని ఎప్పుడు చేతికి ఏవేయిందో.
ఆ
అరే పిల్లగాడు నిజమంత మారాదేమనుకున్నాడు. ఇవల్ల నా తల్లి గుణం తెలుసుకున్నా కానీ నా తల్లి మాత్రం ఏం మారలేదు. పిల్లగాడు నిజమంత మారాదేమనుకున్నాడు, నా తల్లి గుణం మారలేదు.
అరే
పైసలకు ఆశపాడి వల్ల నా భార్యనే పరాయోని పక్కన తోలింది. శ్రీ దుర్మార్గాలు మరి నా తల్లి పాపాత్మురాలు.
ఆ
తల్లి గుణం అయితే మారలేదు, కానీ నా భార్య గుణం కూడా దోలుకుంటానన్నాడే నిజమంత మహారాజు.
ఆ రామ
ఇంటోడంటే ఈనమంటదా, పరాయోడంటే పానం అంటదా, నా భార్య గుణం కూడా తెలుసుకుంటారా అని. ఏ అబల, ఏ పిల్ల,
ఏ సబల
ఏందయ్యా?
మీ అత్తమ్మకు కుంచెడు వరాలు ఇచ్చిన నేను ఇవాళ ఒక్క రోజు పరాయి ఆడదాన్ని నా పక్కన తోలు అని కుంచెడు వరాలు ఇస్తే నిన్ను తోలింది.
ఆ ఆ
ఈ ఒక్క రాత్రికి నువ్వు నాకు సొంతమమ్మో పిల్లో
శివ శివ ఏ
అని రావు రావు పిల్లో పిల్ల, రావు రావు పిల్లో పిల్ల, అయ్యో రారాదు పిల్లో పిల్ల, ఆకలి సేపు పిల్ల, మనం ఆనందం ఆడాలే పిల్ల, ఆగో పోకన కాసేపు పిల్ల, అయ్యో పొద్దు తరాలే పిల్ల, నీ కొంగుదా కని పిల్ల, నా కోరికలు పిల్ల, నీ బుధమన్నది అది పిల్ల, నాకు బుద్ధి నాకు వీరు పిల్ల, రా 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 రమ్మా అని
రావు రావు పిల్ల పిల్ల, రావు రావు పిల్ల పిల్ల, రారాదే పిల్ల పిల్ల, ఆకలి కలిసేపు పిల్ల, ఆనందం ఆడాలే పిల్ల, ఒకరి కలిసేపే పిల్ల, పొద్దు ముద్దరాలే పిల్ల, నీ కొంగుదాకా నీ పిల్ల, ఓరి కళ్ళు నీరు పిల్ల, ఏమన్నదాకి పిల్ల, బుద్ధి నాకు నీరు పిల్ల. ఆ
ఏనాడు మీద చెయ్యేసే వరకు అటువంటి అనురాధదేవికి గుండెలకు బెల్లు అనే కార్యాలు తల్లువా అని.
రా నా కోరిక తీర్చు.
ఏయ్ ఏయ్
ఒరే పాపత్తుడా, మనసిచ్చిన ఆడిదైతే మార్గం ఉంటది, మనసు చెడిస్తే మన్నైపోతావు.
ఆ
మొగోడు తలుచుకుంటే కొన్ని ఏళ్ళైనా పడుతుంది కానీ ఆడ తలుచుకుంటే అర నిమిషం పట్టది.
ఆ
చీచీ దుర్మార్గుడు నువ్వు దూరం ఉండరోరి వారే.
ఏయ్
చీ చీ దుర్మార్గుడ నీవు దూరం ఉండరోరి,
చీచీ దుర్మార్గుడు నువ్వు దూరం ఉండరోరి వారే.
చీ చీ దుర్మార్గుడ నీవు దూరం ఉండరోరి.
నీవు ఎవరనుకున్నావు నీవు రామో రామో.
ఎవరనుకున్నావు నీవు రామ రామ,
శ్యామలదేవి కన్న బిడ్డను రామో రామ నేను
శ్యామలదేవి కన్న బిడ్డను రామ రామ రామ,
నేను సత్యవంతురాలను రామో రామో.
సత్యవంతురాలను రామ రామ,
ఏయ్
ముట్టుకుంటే ముతమైపోతావు రామో రామ రామ.
వాయిపోతావు రామ రామ,
నన్ను పట్టుకుంటే పాడైపోతావు రామో రామో.
ఓరి పట్టుకుంటే పాడాయిపోతావే రామ రామ.
పడతాని తెలియదు అటువంటి అనురాధదేవి. ఆగో నేను శ్యామలదేవి కన్న బిడ్డను, ముట్టుకుంటే ముతమైపోతావు, పట్టుకుంటే పాడైపోతావు రముండ కొడుక.
ఏయ్
అరే దూరం ఉండురా దూరం ఉండురా రామో రామో.
ఏ దూరం ఉండురా దూరం ఉండురా రామ రామ,
నేను అటువంటి నిన్ను ఆడిదాన్ని నేను కాదు మా.
ఆడ వంటి ఆడి దాన్ని నేను కాదు మా. ఏ
అమ్మవారు చూడు అనురాధ దేవి అందరూలే అటువంటి ఆ నాటగా ఆటగా ఆటగత్తలు కాదు, కొందరోలే కొంటదాన్ని కాదు. ఇవల్ల నేను శ్యామలదేవి కన్న బిడ్డనైనట్టయితే సత్యవంతురాలను, నేను సామాన్య దిరురాలైనట్టయితే నా రెక్క నువ్వు బరువు భంగం వచ్చినట్టయితే అటువంటి ఒక్క నేను శాపన పెట్టినట్టయితే పాషాణం అంటే బండవై రౌతు అయిపోతామన్నది. గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
గుండెలకు బెల్లువానే ఓ దేవుడా,
ఓ దేవుడా,
గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
గుండెలకు బెల్లువానే ఓ దేవుడా,
ఇక కార్యాలు చల్లువానే నారాయణ.
కార్యాలు తల్లువానే నారాయణ,
నిజమంత మహారాజుకే గుండెలకు వెళ్ళు అన్నాయి, కార్యాలు చల్లు అన్నాయి. నేను అవుటాపు రాజ్యం లోపల ఉన్నా, ఇంటోడంటే ఈనమనుకుంటా అనుకున్నా, బయటోడంటే ప్రాణం అనుకుంటాను అనుకున్నా, గాని నీకు నా మీద ఎంత ప్రేమ ఓ బామా.
నా మీద ఎంత ప్రేమ ఓ బావా,
నేను ఏ జన్మ లోపలానే నా భార్య,
నేను ఏ జన్మలో బలానే నా భార్య.
నేను ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేసుకున్నానో ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా పుణ్యం కొద్ది పురుషులు దానం కొద్ది పిల్లలు అంటారు.
ఓ
నువ్వు ఎంత మంచిదాని అమ్మా, నా భార్య,
ఎంత మంచిదానివమ్మా నా భార్య,
నన్ను ఏర్పాటు అయ్యలేదా ఓ బాబా?
నన్ను ఏర్పాటు చేయలేదా ఓ బావా?
నేను బాబాయ్ వేషం కట్టుకొని వచ్చిందా అని జానడు గడ్డం వీరడు మిసం తీసిండు, బందుకు పెట్టిండు. బామా నేను నీ భర్తను, నిజమంత మారాదు ఉన్న మా తల్లి కూడా తెలుసుకోవాలని మారు వేషం లోపల వచ్చిందమ్మా. నేను రాని మాటలన్నా నేను భర్తనే కావచ్చు, నువ్వు భార్య కావచ్చు, కానీ నా తప్పులు మన్నించవమ్మా నా భార్య.
నా తప్పులు మన్నించవమ్మా నా భార్య,
అయ్యకప్పుడు కన్న తల్లి ఓ దేవుడా,
గప్పుడు కన్న తల్లి ఓ దేవుడా,
అయ్యా గిలగిల ఉరికి వచ్చి ఓ దేవుడా,
గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడా,
బామా
భర్త సంకల్ల ఏరినాదా నన్ను కడిగోని అట్లా గొర్రె పిల్లని పెట్టినట్టు నన్ను పెట్టిపోతివా అయ్యా.
బామా ఏమైంది? నా తల్లి ఏమన్నా అన్నదా? నా తండ్రి ఏమన్నా అన్నాడా?
నా తల్లి మీద మళ్ళీ వాడా నన్ను అనరాని మాటలు అంటుంది.
తల్లి మంచిగా చూసుకుంటుందా?
పొద్దున అన్నం మాత్రమే పెడుతున్నది, మామూలన్నం తెచ్చి పొద్దున పెట్టి ఏమి తెచ్చిందానివే నీ అవ్వయ్య ఏడు మంచాల నులక చేయగాని నాకన్నానగన్నరా నా అన్నగారి బిడ్డ తినేది నువ్వు తింటున్నవా అని.
అయ్యో దేవుడా బామా,
నా నాదరావు నాలో నాద ప్రాణాలా ఎవరి కన్నా ఎవరి పిండం నెమిలి ఏడ్చయ్యట కాని ముత్తైదులా నాదా
నాదరావే నాదా, నాద ప్రాణం నాదా,
అరే
ఎన్ను చల్లి వచ్చిన వారి భర్త మీద వాడి ఏడవంగా.
ఇక బామ రావే బామ, బామ చిన్నదానా, ఎడవోకు బామ, చూడవోకే బామ, తల్లి లేని బిడ్డవు, తల్లి లేని బిడ్డవు, ఇవల్ల నువ్వు ఏడిసి నీ ప్రాణం తీసుకుంటే ముతములు మునిగిపోతాయి, గతములు వెళ్ళిపోతాయి అన్నాడు.
బామరావే బామ, బామ చిన్నదానా, ఎడవకే బామ, ఎడవకే బామ, తల్లి లేని బిడ్డవు. ఆ
బామ అనురాధదేవి, కానీ వల్ల నా మీద నీకు ఎంత ప్రేమనే, ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి.
ఆ
అయినా ఆడదైనట్టయితే మరి ఎటువంటి మనసులో ఒక్కసారి గిట్లా భర్తని పరాయి మగవాన్ని భర్తని ఊహించుకున్నట్టయితే నమ్మి మనసిచ్చిన ఆడది సచ్చరాక బొందల వడరాక కూడా అతనే భర్తని నమ్ముకుంటది. మరి వల్ల నా మీద గింత ప్రేమ నా బామని చెప్పి ఏడ్చేటి భార్యను కన్నీళ్లు తుడిచిండు.
ఆ ఏయ్ ఆ
బామా అనురాధదేవి, నేను ఒక్క మారువేషం లోపల వచ్చిన నా తల్లి గుణం మారలేదు.
ఆ
నా తల్లి నిన్ను ఇన్ని తిప్పలు పెడతాంది, ఇంత బాధ పెడతాందా?
ఆ
అయినా ఇక మన బ్రతుకు మనం బతుకుదాము.
ఆ
ఎందుకొరకనంటే నేను వేయిందే నీ సుఖము కొరకు, నా సుఖము కొరకు.
ఆ
నేను ఆ వరాలు ముత్యాలు కొలిసే లక్షల కొద్ది డబ్బు, కోట్ల కొద్ది డబ్బు, ఎండి బంగారం ఎండి బంగారం మట్టుకొచ్చి గుట్ట దొర లోపల దాచిపెట్టి మారువేషం లోపల వచ్చిన.
ఆ ఏయ్ ఆ
ఇక నేను ఇప్పుడే ఏగిరంగా తెల్లారినాక పోయి ఆ డబ్బు ఆ ఎండి బంగారం పట్టుకొచ్చి మన బ్రతుకు మనం బ్రతుకుదామా అని తెల్ల తెల్ల రాక భర్తకు భార్య, భార్యకు భర్త భర్త కష్టం భార్యకు చెప్పుకున్నది, భార్య కష్టం భర్తకు చెప్పుకున్నారు.
ఆ
అందుకొరకే అంటారు చూడుండ్రి అవలాల అక్కలాల, ఇవాళ నా మేలు గురించి నా భర్త అవుటాపు రాజ్యం ఏంటి, ఇవల్ల నా మేలు గురించి మారు వేషం లోపల వచ్చిండు. భర్త కోరిక తీర్చేది భార్య ఆట. నా భర్త ఇవ్వాల నా దగ్గరికి వచ్చిండు, నాకు భర్త నేను తనకు భార్య నావు, మాకు ఏం తప్పు ఉంటుందా అని కలిసిమెలిసి కాపురంబు రామరామో. అయ్యో కలిసిమెలిసి కాపురంబు రామరామ, వాళ్ళు కాపురంబు ఎయ్యబట్టరా రామరామో. కలిసిమెలిసి కాపురం చేస్తాంటే భగవంతుడు ఏమనుకున్నాడు, నా బిడ్డ అనురాధదేవి ఇప్పుడు తప్పితే నీ కడుపులో సంతాన ప్రాప్తే లేదమ్మా, నీ కడుపు లోపల ఒక్క కొడుకు పుట్టడానికి పిలికడి ఆ బాబు పట్టి గొర్రె బండారు బట్టి ఆ పిల్ల మీద కొడితే కల లోపల నిలదప్పుకున్నది. కడుపు లోపల కొడుకై మొలకెత్తుతున్నాడు. ఒక్క రాత్రి భార్య భర్త కలిసినందుకే మరి ఇప్పటికైనా అప్పటికైనా పాపం ఉన్నాది ఫలం ఉన్నాది. ఆగో కక్క వచ్చినాది, కళ్యాణం వచ్చినాది, సూది ముళ్ళ పెడితే ఆగబోదు, పందుకొక్కును పాతన పెడితే ఉండబోదు. మరి ఆ ఒక్కసారి భార్య భర్తలు కలిసినందుకే కడుపు లోపల కొడుకై ములిసిండు. తెల్ల తెల్ల రాక భర్తకు భార్య, భార్యకు భర్త వాళ్ళ కష్టం చెప్పుకున్న తర్వాత తెల్లారినాక నేను వెళ్ళిపోతానని చెప్పి తెల్ల తెల్లవారంగా తెల్లగోళ్ళు గుయ్యంగా నేను పోతానన్న సమయం లోపల ఆగో ఇక పోయి రావయ్యా, బంగారం పట్టుకరా, ఎండి పట్టుకరా, మన బతుకు మనం బతుకుదామని వరకల్లా పిల్లగాడు జవంత మహారాజు వెళ్ళిపోయి గుట్ట దొర లోపల ఉన్న డబ్బు ధనం గోతాల కొద్దీ ఆ నెత్తి మీద పెట్టుకొని వస్తా అంటే అడవి లోపల ఒక ఏడుగురు దొంగలు ఉన్నారు. ఏ ఏడుగురు దొంగలు ఉన్నారు.
అయ్యో రమ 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 రమ
అద్దోన అడవిలోన ఏడుగురు దొంగలు పిల్లగానికి ఎదురుగా ఎదురుగా వచ్చినారో రామచరారా, ఏ ఆ ఎదురుగా వచ్చినారో
ఎదురుగా వచ్చినారో రమ
చేల్
రామచరారా,
ఎదురుగా వచ్చినారో రమ
ఏమిరోరి బాలుడా రమో బాలుడా, ఆగురా బాలుడా, నీ దగ్గర ఉన్న ఎండి బంగారం మాకిత్తన మంచి మాట అని ఎప్పుడన్నారా?
ఎవరు బాలుడా రమ బాలుడా. ఆ
ఒరే వారి డబ్బు నీది కాదు, నీ అయ్యేది కాదు, కష్టపడ్డ సొమ్ము చెవుడు అడిపి చెత్తంచి నేను కష్టం చేసి సంపాదించుకున్న డబ్బు నేను ఇయ్యనాని.
ఆ
పిల్లగాడు ఎప్పుడు పోతున్నాడో పాపగారి అన్న దొంగోళ్ళల్లా ఒక దొంగోడు అదే అడవి లోపల ఒక వెలిసే బొంగు పట్టుకొచ్చి ఆగో పిల్లగాడు ముందు చూపు కొద్ది పోతాంటే వెనక పట్ల పోయి ఆగో వెలిసే బొంగు పట్టి పిల్లగాడు తలకాయ మీద ఒక్క దెబ్బ కొట్టిండు. వదలారో అవ సత్యనన్నాడు. ఎండి బంగారము డబ్బాడ వారేసి కింద పడిపాయే.
ఆ
ఆగో సొమ్మ సిల్లిపోయిండు, పానం అయితే పోలేదు.
ఆ
అప్పుడు ఎండి బంగారం పట్టుకొని ఏడుగురు దొంగలు వెళ్ళిపోయిరి.
ఆ
వాళ్ళు పోయినాక అర్ధగంటకు పిలగానికి మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా తెలివచ్చింది. కానీ తెలివచ్చింది కానీ గతాన్ని మర్చిపోయిండో.
ఆ ఆ
ఓ గతాన్ని మర్చిపోయిండు పిలగాడు. ఎక్కడున్నదో తెలుస్తలేదు. భార్యను మర్చిపోయిండు, కన్న తల్లిదండ్రులు మర్చిపోయిండు, రాజ్యం తెలియదు, దేశం తెలియదు. అడవి లోపల పిచ్చోడై తిరుగుతున్నాడు. అడవి లోపల పోయిన కాడికి పోతాండు. బామ అనురాధ దేవని అంటాండు. మాట మాటకు అనురాధ దేవనుకుంటూ అడవి లోపల చెట్టు చెట్టు పడతాండు, చెట్టు సోద పడతాండు, బండ బండకు పోతాండు, బండ సోద పడతాండు, అనురాధ దేవని అంటాండు. అట్లా కొన్ని కొన్ని రోజులు రా ఓ దేవుడు,
కొన్ని కొన్ని రోజులు రావో దేవుడు,
ఇక రోజులు గడవట్టే నారాయణ.
ఆ రోజులు అంటే నారాయణ.
అక్కడ రోజులు కట్టంటే ఇక్కడ చూసిన అటువంటి ఒక్క ఈ నీలగిరి పట్టం లోపల భార్య భర్తలు ఒక్కరోజు కలిసిమెలిసి కాపురం చేసినందుకు బట్టంత పసుపు అయింది, బాలంత రూపం వచ్చింది. ఏకుల గుల్లంతా ఎనపొట్ట ఎప్పుడు ఏర్పడ్డదో మరి ఐదు నెలల గర్భవతి అనురాధదేవి.
ఆ
ఏడుగురు దాసోళ్ళు పొద్దున పంపిన గంజి మాపన పట్టకపోదామని అనురాధదేవి బయటికి వెళ్ళిపోయి ఆ గంజి చేతిలో పెడితే గంజత్తు బిడ్డ నాకు పుల్లడి కూరలు కావాలన్నది.
ఆ
ఏడుగురు దాసోళ్ళు అబ్బో అబ్బో మరి ఈ పిల్లకు మొగడు లేకపాయ, బట్టంత పసుపు బాలంత రూపం వచ్చింది, ఏనంగా ఎవడచ్చనా అని మరి నీలావతి బయటికి పోయి చెప్పపోతే మనల కొడుతుందో తిడుతుందన్న భయానికి నీలవాతి బయటికి వచ్చింది. ఓ నీలవతి, నీ కొడుకు లేక ముందు నీ కోడలు రంకల గర్భం చేసుకున్నదన్నదవ్వా. ఇక మంచి పని అయింది, బాబాజీ లోనికే కూడింది, నేనే తోలిన కాబట్టి బాబాజీ లోనికి రంకుల గర్భం అంటగట్టి ఈ పాపకారి కోడళ్ళు పానం తీపిస్తాడా అని.
ఆ.